అబ్బా నువ్వు చాలా మంచోడురా, అడిగిన ఎమ్మటిని కావాల్సిన చేసావు. ఇప్పుడు కన్ కడుపు నిండిపోద్ది. మధ్యాహ్నం మటన్ తెచ్చి వండేయ్, సరేనా? పర్వాలేదురా, బాగానే పెట్టావు. ఈ రోజు మేత వేస్తుంది కానీ రోజు సప్పగా ఉంటుందా. చికెన్ మటన్ పెడితే బాగుంది కొంచెం. ఎప్పుడు చూసినా సప్పటి ఆకు తీసుకొచ్చి పెడుతున్నాడు. ఏదో చిర్రాకో మెంతాకో బలమైన వస్తువులు పెడితే కదా మాకైనా. ఏ మీరైనా తింటారు, మేము తినమా? మా ప్రాణాలు కదా. ఆకుకూరలు చికెన్లు మటన్లు మీకు, పాసిపోయి నాకు మాక. అరే విజయ్గా, నువ్వెంత చూసినా మేమింతే. నీ శిష్యులు లాంటి వాళ్ళం రా మేము. నువ్వు మాకెంత చేసినా ఆఖరికి నిన్నే కొరుకుతాం. జాగ్రత్త రోయ్. నన్ను నమ్మొద్దు, మమ్మల్ని నమ్మొద్దు, శిష్యుల్ని నమ్మకరా. రోజులు బాగోలేదు, అంతో ఎంతో మేమే బెటరు. ఆ కాడికి తిని రూమ్లో పడుకుంటున్నాం, సరేనా? జాగ్రత్త. మాతో కూడా అంతే రోయ్. మాకు మేతేసావు, వాళ్ళకి విద్యనిచ్చావు, అంతే తేడా. అంత అంతకంటే ఏం పెద్ద తెలియదు. మాకైనా విశ్వాసం ఉంటుంది రోయ్, అది మా జాతి లక్షణం. మాటలు రాకపోయినా మాకు మనసు ప్రాణము ఉంటాయి. కానీ మనిషికేరా మొత్తం నిలువెల విషయము. ఉంటారు రోయ్ విజయ్గా.